తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీక అమరజీవి పొట్టి శ్రీరాములు అని జనసేన పార్టీ Guntur నగర అధ్యక్షులు నేరెళ్ళ సురేష్ అభివర్ణించారు. జన సైనికులతో కలిసి శుక్రవారం అమరజీవి విగ్రహానికి సురేష్ నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో రాక్షస పాలన నడుస్తుందని, దీంతో స్వాతంత్ర సమరయోధుల ఆత్మలు ఘోషిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. Tdp జనసేన సంకీర్ణ ప్రభుత్వంతో వారి ఆత్మలకి శాంతి చేకూరుతుందని సురేష్ ఆశాభావం వ్యక్తం చేశారు.
పొట్టి శ్రీరాములు గారు పేరు తీసుకురావాలి. ఎందుకంటే ఆయన భార్య వియోగం చేత చిన్నతనంలోనే సబర్మతి ఆశ్రమం చేరారు. అక్కడ ఆయన సన్నిహితం ద్వారా గాంధీ గారికి మంచి మాటల ద్వారా ఆయన పనుల ద్వారా దగ్గరయ్యారు. గాంధీ గారితో ఎన్నో పోరాటాలు చేశారు. ఆయన స్వతంత్రం వచ్చిన తర్వాత ఆయన చెన్నై చేరారు. అక్కడ తెలుగువారి మీద జరుగుతున్న చులకన భావం తట్టుకోలేక ప్రత్యేక రాష్ట్రం ఏర్పరచామని చెప్పి 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆయన ప్రాణ త్యాగం చేసి మనకి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పరిచారు. కానీ వాళ్ళు ఈరోజు వాళ్ళ ఆత్మలు ఘోషిస్తున్నాయి. ఎందుకంటే ఇలాంటి దుష్టుల కోసం మనం ప్రాణత్యాగాలు చేశామా అని. ఇప్పుడు రాష్ట్రం అంతా ఒక రాక్షసుడు కబంధ హస్తాల్లో ఇరుక్కొని ఉన్నది. వారికి రేపు జనసేన Tdp ద్వారా సంకీర్ణ ప్రభుత్వం ద్వారా రాష్ట్రాన్ని విముక్తి చేసి వారి ఆత్మలకి శాంతి చేకూరుస్తామని తెలియజేస్తున్నాం.